గురుగారు, కన్యరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. లాభంలో రవిచంద్రులు, తొమ్మిదిలో గురువు, ఆరులో శని. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. దైవ బలం సదా ముందుకు నడిపిస్తుంది. అదృష్ట యోగాలున్నాయి. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించి జాగ్రత్తగా పనిచేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఏకాదశంలో సూర్య సంచారం వల్ల మేలైన ఫలితాలు ఉద్యోగంలో లభిస్తాయి. కీర్తి ప్రతిష్టలుంటాయి. సమాజంలో ప్రతిష్టలు పెరుగుతాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ఒక విషయంలో లాభపడతారు. వ్యాపారంలో సమస్యలు స్వల్పంగా గోచరిస్తున్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభించాలంటే వ్యాపారంలో బాగా కృషి చేయాలి. ఏకాగ్రత పనిచేయండి. వ్యాపారంలో మొత్తం మీద మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. వారం చివరి భాగంలో శుభవార్తలు వింటారు.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు ఇష్టదేవతను స్మరించడం ద్వారా శ్రేయోదాయకమైన భవిష్యత్తును పొందుతారు.
గురుగారు, కన్యరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతను దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.